పాత కథ అయినా సరికొత్త నేపథ్యాన్ని ఎన్నుకుని ఆసక్తికరంగా తీస్తే విజయం సాధించవచ్చు అనే సూత్రాన్ని తెలుగు సినిమాకు నేర్పిన చిత్రం అడవి రాముడు. పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘిక చిత్రాల్లో అద్భుతమైన ఎన్నో పాత్రలు పోషించి సౌత్ ఇండియాలోనే తిరుగులేని మాస్ ఫాలోయింగ్ సంపాదించుకున్న నటరత్న ఎన్టీఆర్ ఇమేజ్ను తగిన విధంగా ఉపయోగించుకుని తీసిన చిత్రం అడవి రాముడు. అంతేకాదు, హీరోగా ఆయన్ని శిఖరాగ్ర స్థాయికి చేర్చిన సినిమా కూడా ఇదే. అడవి రాముడు చిత్ర ఘన విజయంతో ఆయనకు అంతకు ముందు ఉన్న మాస్ ఫాలోయింగ్ మరింత పెరిగింది. ఎంతగా అంటే ఈ సరికొత్త గ్లామర్ ఆయనలోని మహానటుణ్ణి కొన్నేళ్ల పాటు కనిపించనంతగా. కె. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో హీరోయిన్గా నటించిన జయప్రద, జయసుధ ఓవర్ నైట్ స్టార్స్ అయ్యారు. ఈ సినిమాతో రాఘవేంద్రరావు కూడా స్టార్ డైరెక్టర్గా మారిపోయాడు. 1977 ఏప్రిల్ 28న 40 ప్రింట్లతో అడవిరాముడు చిత్రం విడుదల అయ్యింది. మొదటి వారం 23 లక్షల రూపాయలకు పైగా వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. 40 కేంద్రాల్లో 50 రోజులు, 32 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అలాగే 16 కేంద్రాల్లో 25 వారాలు, 4 సెంటర్స్లో సంవత్సరం పాటు ప్రదర్శితమైంది. అంతకుముందు 1963లో లవకుశ, 1977లో దానవీర శూరకర్ణ కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసి రికార్డు సృష్టిస్తే, అడవిరాముడు 4 కోట్ల రూపాయల గ్రాసు వసూలు చేసి ఆ రికార్డులను బ్రేక్ చేసింది. బాలీవుడ్లో షోలే చిత్రం ఏ రేంజ్లో హిట్ అయిందో టాలీవుడ్లో అడవిరాముడు చిత్రం కూడా అదే రేంజ్లో ఆడింది. షోలే 3 కేంద్రాల్లో 365 రోజులు ఆడితే, అడవిరాముడు 4 కేంద్రాల్లో 365 రోజులు ఆడి ఆ రికార్డును బ్రేక్ చేసింది. అడవిరాముడు చిత్ర శతదినోత్సవం 1977 ఆగస్టు 7న విజయవాడలోని అప్సరా థియేటర్లో జరిగింది. సరిగ్గా నెల రోజుల క్రితం నట సామ్రాట్ ఏఎన్ఆర్ నటించిన ఆలు మగలు చిత్రం 100 రోజుల వేడుక విజయవాడలో జరిగితే ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అడవిరాముడు ఫంక్షన్కు ఏఎన్ఆర్ వచ్చారు. అలాగే బాలీవుడ్ టాప్ స్టార్ దిలీప్ కుమార్ రావడం విశేషం.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, దిలీప్ కుమార్ ఈ ముగ్గురు అగ్ర కథానాయకులు కలిసి తొలిసారిగా విజయవాడకు రావడంతో వీరిని చూడడానికి జనం పోటెత్తారు. ఈ సభలో ఏఎన్ఆర్ మాట్లాడుతూ అడవి రాముడు చిత్ర విజయం అనూహ్యం, అపూర్వం. ప్రపంచంలో మరే నటుడు చేయలేని అద్భుత నటన ఎన్టీఆర్ సొంతం. చిత్రాన్ని అద్భుతంగా మలిచిన రాఘవేంద్రరావు ప్రతిభకు హ్యాట్స్ ఆఫ్ అన్నారు. ఎన్టీఆర్ ఎదురులేని మహానటుడు అని దిలీప్ కుమార్ అన్నారు. అడవి రాముడు 1,30,00,000 రూపాయలు వసూలు చేయడం అద్భుతం అని ఆయన అన్నారు. ఎన్టీఆర్ మాట్లాడుతూ చిన్నపిల్లలతో గంతులు వేస్తే చూసి సంతోషిస్తారు అని అంటే ప్రజల సంతోషం కోసం నేను గంతులు వేశాను. సినిమా ప్రజాదరణ పొంది సూపర్ హిట్ కావడం ఆనందంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ తదితర నటీనటులకు దిలీప్ కుమార్ జ్ఞాపికలిచ్చారు. సాంకేతిక నిపుణులకు షావుకారు జానకి, థియేటర్ల వారికి జమున, వాణిశ్రీ, సంగీత దర్శకులు కెవి మహాదేవన్కి కె విశ్వనాథ్ జ్ఞాపికలు ఇచ్చారు. తన తనయుడు, ఈ చిత్ర దర్శకుడు రాఘవేంద్రరావుకు ఆయన తండ్రి ప్రకాశరావు జ్ఞాపిక ఇవ్వడంతో సభ ఆర్ద్రమైంది. అప్సరా థియేటర్ యజమానులు ఎన్టీఆర్కు గోల్డ్ రింగ్ బహూకరించారు. అడవి రాముడు 200వ రోజు వేడుక చెన్నై తాజ్ కోరమండల్ హోటల్లో జరిగింది. నటుడు, దర్శక నిర్మాత రాజ్ కపూర్ ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో హైయెస్ట్ రిపీట్ వాల్యూ కలిగిన చిత్రంగా సినిమా చరిత్రలో చోటు సంపాదించుకున్న చిత్రం అగ్ని పర్వతం. అంతేకాదు, హీరో కృష్ణ, దర్శకుడు కె రాఘవేంద్రరావు కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నింటిలోనూ బిగ్గెస్ట్ హిట్ ఇవి. 12 కేంద్రాల్లో 100 రోజులు, 8 కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ, వరల్డ్ కేంద్రాల్లో 200 రోజులు పైగా ఈ చిత్రం ప్రదర్శితమైంది. అలాగే అప్పట్లో రెవెన్యూ పరంగా కూడా రికార్డు క్రియేట్ చేసింది. వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ నిర్మించిన చిత్రాల్లో అగ్నిపర్వతం చిత్రం ఒక ప్రత్యేక స్థానం పొందింది.
ఆ సంస్థలో హీరో కృష్ణ నటించిన మూడో చిత్రం ఇది. అగ్నిపర్వతం చిత్రం కథ దక్షిణాఫ్రికాలోని హరారేలోనే పుట్టింది. ఆ సమయంలో పద్మలాయ సంస్థ రాఘవేంద్రరావు దర్శకత్వంలో నిర్మిస్తున్న హిందీ చిత్రం హోషియార్ షూటింగ్ హరారేలో జరుగుతుంటే రచయిత పరచూరి వెంకటేశ్వరరావుతో కలిసి అక్కడికి వెళ్ళారు అశ్విని దత్. వారం రోజుల చర్చలు జరిపి స్టోరీ లైన్ తయారు చేశారు. మద్రాస్ వచ్చిన తరువాత తెలుగులో పూర్తిగా తయారు చేశారు పరుచూరి సోదరులు. ఈ సినిమాలో విభిన్న మనస్తత్వాలు కలిగిన రెండు పాత్రలు పోషించారు కృష్ణ. వాటిలో జమదగ్ని పాత్ర హైలైట్గా నిలిచింది. అగ్ని, జమదగ్ని, శివుడు మూడో కన్ను తెరిచినా, ఈ జమదగ్ని నోటి వెంట మూడో అజ్జ వెలువడినా పుట్టేది అగ్ని, మిగిలేది భస్మం అంటూ కృష్ణ చెప్పే ఈ పవర్ఫుల్ డైలాగ్ ఎంతో పాపులర్ అయింది. మాస్ను ఆకట్టుకునే విధంగా, అభిమానులను అలరించే రీతిలో జమదగ్ని పాత్రను రాఘవేంద్రరావు తీర్చిదిద్దారు. అగ్నిపర్వతం చిత్రంలో హీరోయిన్ పాత్రలు రెండు ఉన్నాయి. శ్రీదేవి, విజయశాంతి ఆ పాత్రలను పోషిస్తే బాగుంటుందని మొదట శ్రీదేవిని అడిగారు అశ్విని దత్. ఇద్దరు కథానాయకులు ఉన్న ఈ చిత్రంలో నా పాత్రకు పెద్దగా ప్రాధాన్యం ఉండదేమో అని చెప్పి శ్రీదేవి నటించనన్నారు. ఇక విజయశాంతి, రాధలను ఎంపిక చేశారు. శారద, అన్నపూర్ణ, జక్కయ్య, సత్యనారాయణ, రావు గోపాలరావు ఈ చిత్రంలోని ఇతర ముఖ్య తారాగణం. ఊటీలో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇందులో నటించిన అల్లు రామలింగయ్య హఠాత్తుగా అనారోగ్యం పాలవడంతో ఆయన్ని తిరిగి మద్రాసు పంపించేశారు. ఆయన చేయగా మిగిలి ఉన్న సన్నివేశాల కోసం ఓ కొత్త పాత్రని సృష్టించి నాగేష్తో వేయించారు. పద్మాలయ స్టూడియో ప్రారంభమయ్యాక అందులో షూటింగ్ జరుపుకున్న కృష్ణ తొలి చిత్రం అగ్నిపర్వతం. జమదగ్ని పాత్రకు సంబంధించిన సన్నివేశాల చిత్రీకరణ కోసం 10 లక్షల రూపాయల వ్యయంతో భారీ హౌస్ సెట్టులు వేశారు. ఈ సెట్టులు మొదట మద్రాసులోని వాహిని స్టూడియోలో వేద్దామనుకున్నారు. అయితే అక్కడ ఖాళీ లేకపోవడంతో హైదరాబాద్ వచ్చి పద్మాలయ స్టూడియోలో వేశారు. మద్రాసులో ప్రారంభమైన ఈ చిత్రం షూటింగుకు హిందీ హీరో జితేంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మద్రాసు, హైదరాబాదు, ఊటీ, నెల్లూరులలో 100 రోజుల పాటు జరిగిన షూటింగ్తో అగ్నిపర్వతం చిత్రం పూర్తయింది.
28 లక్షల రూపాయల నిర్మాణ వ్యయం అయింది. రాఘవేంద్రరావు సినిమా అనగానే పాటలకు ఎంతో ప్రాధాన్యం ఉంటుందన్న సంగతి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సంగీత దర్శకుడు చక్రవర్తి స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇదే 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 రగులుతున్న అగ్నిపర్వతం పాటను పద్మాలయ స్టూడియోలో చిత్రీకరించారు. ఈ గాలిలో పాటను నీటిలో తీశారు. ఈ పాట విజయశాంతి కొత్త అందాలను ఆవిష్కరించింది. మాస్కు దగ్గరగా చేసింది ఈ పాట. వెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి నంబర్ 1 పాటను మద్రాసులో చిత్రీకరించారు. ఇందులో కృష్ణ 40 డ్రెస్సులు మార్చడాన్ని అభిమానులు విశేషంగా చెప్పుకున్నారు. 1984 ఆగస్టులో రాజకీయ సంక్షోభం ఏర్పడిన ఫలితంగా ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టి నాదెళ్ల భాస్కర్రావు ఆ స్థానాన్ని ఆక్రమించారు. అయితే ప్రజల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవడంతో మళ్లీ నెల రోజుల్లోనే ఎన్టీఆర్కు ముఖ్యమంత్రి పదవి దక్కింది. మద్రాసులోని వీజీపీ గార్డెన్స్లో వెయ్యి వెయ్యి పాట చిత్రీకరణ జరుగుతున్న సమయంలోనే ఈ వార్త తెలియడంతో షూటింగ్ స్పాట్లోనే సెలబ్రేట్ చేసుకున్నారు. కృష్ణ, రాఘవేంద్రరావు, అశ్విని దత్ ముగ్గురు ఎన్టీఆర్ అభిమానులు కావడం ఇక్కడ గమనార్హం. హీరో కృష్ణ, రాఘవేంద్రరావు కాంబినేషన్లో వచ్చిన ఏడవ సినిమా అగ్నిపర్వతం. మద్రాసులోని తాజ్ కోరమండల్ హోటల్లో జరిగిన 100 రోజుల వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, బాలీవుడ్ నుండి జితేంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.